ఆ నలుగురు ఎమ్మెల్యేలు అనర్హులను అనర్హులుగా ప్రకటించండి, చంద్రబాబు కీలక ప్రకటన. సో చంద్రబాబు గారు చూసుకున్నట్లయితే ఏం చెప్తున్నారంటే, తెలుగుదేశం పార్టీ నిర్ణయం మేరకే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్ ఇచ్చామని, వారిపై చర్యలు తీసుకోవాలని ఆ పార్టీ అధినేత చంద్రబాబు స్పీకర్ని అయితే కోరారు.
బావ దగ్గరికి తీసుకొని బావని చెప్పమని చెప్పమంటాను.
వైకాపాలో చేరిన తెదేపా ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ, కరణం బలరాం, వాసుపల్లి గణేష్, మద్దాలి గిరిని అనర్హులుగా ప్రకటించాలని ఇప్పటికే పార్టీ విప్ డోలా బాల వీరాంజనేయ స్వామి పిటిషన్ అయితే వేశారు.
బావ దగ్గరికి వస్తా. పాలు తెద్దా? పాలు కలుపుతాను, తెచ్చి అమ్మలు కలుపుతాను.
డోలా ఇచ్చిన అనర్హత పిటిషన్పై శాసనసభ స్పీకరు తెదేపా అధినేత చంద్రబాబు అభిప్రాయం కోరారు.
తెచ్చి అమ్మలు కలుపుతాను అమ్మ.
ఈ మేరకు తన అభిప్రాయం చంద్రబాబు అయితే స్పీకర్కు ఈ విధంగా అయితే తెలియజేశారనమాట.
తెచ్చి అమ్మలు అమ్మలు కలుపుతాను. అమ్మలు తెచ్చి అమ్మలు కలుపుతాను.
సో ఈ విధంగా నలుగురిని కూడా వెంటనే అనర్హులుగా ప్రకటించాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. ఇప్పుడు మనం చెప్పుకున్న నలుగురు ఎమ్మెల్యేలను. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే latest updates అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను ఎప్పటికప్పుడు.